పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం. అన్నదానం దేహానికి ఫలానికి హితానికి ప్రియానికి దానం అన్నదానం అన్నదానం అన్నదానం.
సాంబశివరావు నాగమల్లేశ్వరి దంపతుల్ని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. గోపాల స్వామి గోపాల స్వామి గారిని సత్కారం చేస్తుందిగా కోరుతున్నాను. మరి ప్రతిరోజు కూడా వారి వంతు ఏ డ్యూటీ అయితే ఆయన చేస్తారో పర్ఫెక్ట్ టైంకి వచ్చి స్వామి
శివ ధర్మ దేవతలు అన్నదాన విశిష్టతను తెలిపే అన్నదానం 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 అన్నదానం.
పెట్టారనుకోండి, మీరు కార్డు సరిగా పెట్టలేదు అని చూపిస్తుంది తప్ప అది మీరు అడిగిన ఫలితాన్ని ఇవ్వదు. ఒక ఏటీఎం కార్డుని తిప్పి పెడితేనే మీకు ఏం కావాలో అది జరగలేదు. మీ బ్యాంక్ అకౌంట్ లో మీ ఏటీఎం కార్డే మీరు పెట్టడంలో తేడా వస్తేనే ఏటీఎం మిషన్ పనిచేయలేదు కదా. అటువంటప్పుడు పరమేశ్వరుడి యొక్క సేవ చేసి విశేషమైన
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి,
శరణయ్యప్ప శరణయ్యప్ప
అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, ఓం శ్రీ అన్నదాన ప్రభువే.
శరణయ్యప్ప శరణయ్యప్ప శరణయ్యప్ప.
స్వాములు, భవానీలు, శివస్వాములు, సాయి స్వాములు, గోవింద స్వాములు, హనుమ స్వాములు, దీక్ష తీసుకున్న స్వాములందరూ భక్తిగా
సాక్షాత్తు స్వామి కనపడ్డారు మీకు. స్వామి మీరు వచ్చారా, ఎలా ఉంది మీకు?
మహా అద్భుతం స్వామి. నిన్న సాంబ్రాణి దోపాలు స్వామివారిని చూశాను. నిజంగా శబరిమల అయ్యప్ప స్వామిని చూసినట్టు ఉంది స్వామి ఇక్కడ నాకు.
స్వామి శరణం. మరి ఈ వివాహం జరగాలని చెప్పి నేను భిక్ష పెట్టడం జరిగింది. మరి భిక్ష పెట్టిన నెల రోజుల లోపే మరి వివాహం కుదరటం, అంగరంగ వైభవంగా జరగటం, మరి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి భక్తులు వాళ్ళు నాకు మరి రావటం జరిగింది. అలాగే ఎంతో మంది వివాహం జరగాలని కోరుకున్న వాళ్ళు, సంతానం కలగాలని కోరుకున్న వాళ్ళు, అలాగే మరి వ్యాపారం, ఉద్యోగం, మరి అన్నింటిలో కూడా ఇక్కడ భిక్ష పెట్టిన వాళ్ళ కోరిక నెరవేరిన వాళ్ళు ఒక్కరు కూడా లేరు స్వామి. అలాగే మనం పూజ చేసేటప్పుడు కూడా మీరు పీఠంలో ఈ నలభై ఒక్క రోజు కూడా మీరు కోరుకోవాల్సింది స్వామిని ఒక్కటే, మీ మీ దీక్ష పరిపూర్ణంగా సాగాలని చెప్పని, శబరిమల యాత్ర నిర్విఘ్నంగా సాగాలి, స్వామి దర్శన భాగ్యం కలగాలని చెప్పని మీరు నలభై ఒక్క రోజు వేడుకోండి స్వామి పీఠంలో. ఈరోజు విశాఖపట్నంలో శ్రీ ఎడ్లపల్లి సుబ్బారావు, శ్రీమతి కాళేశ్వరి దంపతుల్ని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వారిని మన శాశ్వత తప్పు జరుగుతున్నప్పుడు తప్పు చేస్తున్నారని చెప్పకపోతే తెలిసిన వారు చెప్పని వారు స్వామి శరణం స్వామి.
కూర రాలేదా?
ఒక్కసారి శరణం ద్వారా ఆశీర్వాదం తెలపండి స్వామి. ఓం శ్రీ స్వామి. మరి వారు ఏ కోరికైతే మరి భిక్ష కార్యక్రమం ధనసాయం చేశారు. అన్నదాన ప్రభువే నెరవేరాలని చెప్పని అష్టైశ్వర్య ఆయురారోగ్యంతో దుర్గానంద స్వామి శ్రీమతి శివపార్వతుల ఆశీర్వచనం తెలపండి స్వామి. వారు ఏ కోరికైతే మరి భిక్ష కార్యక్రమానికి ధనసాయం చేశారు. అలాగే ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ ఎడ్లపల్లి సుబ్బారావు, శ్రీమతి కాళీశ్రీ దంపతులు మరి వారు ఏ కోరికైతే మరి భిక్ష కార్యక్రమానికి మరి ధనసాయం చేశారో వారి కోరిక నెరవేరాలని చెప్పని, త్వరలో వారి ఇంట్లో మరి శుభ కార్యక్రమం జరగాలని చెప్పని, అలాగే మరి ఈ రోజు మరి ఎడ్లపల్లి సుబ్బారావు ఓం శ్రీ స్వామి ఓం శ్రీ మరి ఆ పాపంలో వాటా మనకు కూడా వస్తుంది. దయచేసి ఎక్కడైనా సరే కొంతమంది పడి పూజ కార్యక్రమానికి విఐపీలు అని చెప్పి విఐపీని పిలిస్తే పిలవచ్చు. ఆ విఐపీకి లుంగి పంచి ఇచ్చి స్వామి ఈ లుంగి పంచి కట్టుకుని మీరు పడి కూర్చోండి అని చెప్పాలి. లేదా విఐపీ దాన్ని సపరేట్ ఆసనం వేసి స్వామి మీరు ఇక్కడ కూర్చోండి అని చెప్పి కూర్చోబెట్టాలి. అంతేగాని ఆ విఐపీలు కూడా తీసుకొచ్చి మరి ఈ ఎటు తీసుకెళ్ళిపోతున్నారు ఈ సంస్కృతిని, మరి అయ్యప్ప నియమాల మాలని తుంచొద్దు.
అయ్యమాల నియమాల అయ్యప్ప నియమాల మాలను దయచేసి తుంచొద్దని సవినయంగా మరి అందరికీ కూడా నేను తెలియజేస్తూ, మరి ఈ నేను చెప్పిన మాటలు మరి మీకు తెలిసిన వారికి ఎక్కడైనా తప్పు జరుగుతున్నా కూడా స్వామి ఇలా జరగకూడదని చెప్పి తెలియజేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే మరి కొంత కొంతమంది పీఠంలో పూజ చేసేటప్పుడు అసలు స్వామి కనపడకుండా స్వామిని నిండా పసుపు కుంకుమ పట్టం మీద జల్లేసి మొట్టమొదటి రోజు మొదలు పెడితే ఆఖరి రోజు వరకు కూడా స్వామి కనపడకుండా పసుపు కుంకుమ తప్పితే ఇంకేం కనపడకుండా అలా చేస్తున్నారు. మరి అది కూడా కరెక్ట్ కాదు. మీరు పూజ చేసేటప్పుడు స్వామి పాదాల వద్దే మీరు పసుపు కుంకుమ అక్షతలు విభూతి గంధం అన్ని కూడా స్వామి పాదాల వద్దే ఉంచండి. స్వామి తేజస్సుగా తేజమయంగా ఆ పటంలో మనం ఫస్ట్ ఎలా అయితే పెట్టామో అంతే తేజవంతంగా స్వామి వారికి నలభై ఒక్క రోజు కూడా కనపడేలాగా ఆ పీటను కూడా ఉంచుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. స్వామి చెప్పేయచ్చా? ఇంకెవరన్నా చేస్తున్నారా? అట్రండి స్వామి. ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే దాత అన్నదాత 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 సుఖీ భవ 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 సుఖీ భవ.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.